గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే 2026 సంవత్సరం వచ్చేస్తోంది. అయితే 2026 సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది, తులారాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ 2026 సంవత్సరం తులారాశి వారికి రాశి అధిపతి శుక్రుడు కదా మీకు, అంచేత పనిచేసే చోట మంచి మాట తీరుతో ఆకట్టుకోగలుగుతారు, మీ ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. అలాగే పనిలో సమతుల్యత అంటే వర్క్ని లైఫ్ని జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకురావడం, ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా కనపడుతున్నాయి. ముఖ్యంగా పై అధికారులతో విభేదాలు ఏమైనా ఉంటే కనుక అవన్నీ తొలగిపోయి అధికారి యొక్క మద్దతును కూడా పొందగలుగుతారు. వ్యక్తిగతంగా కంటే అంటే టీం వర్క్గా బృందంతో కలిపి చేసే పనుల్లో మీరు అద్భుతమైన విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధించగలుగుతారు. మీ యొక్క నాయకత్వ లక్షణాలు ఈ సంవత్సరం బయటకు రాబోతున్నాయని చెప్పచ్చు. ఇక విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా బ్రహ్మాండంగా రాబోతున్నాయి. క్రియేటివిటీ రంగంలో కానీ, లేదా ఇంజనీరింగ్ వృత్తుల్లో కానీ, మీడియాలో కానీ, పబ్లిక్ రిలేషన్ సంబంధించినటువంటి వాటిలో కానీ మంచి సువర్ణ అవకాశాలు మీకు రాబోతున్నాయి. కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. కాబట్టి ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేయండి. అయితే ఒక్కొక్కసారి 2-3 మంచి మంచి అవకాశాలు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు కన్ఫ్యూజ్ అయిపోకూడదు. చాలా ఆలోచించి నిగ్రహణ శక్తితోటి మంచి నిర్ణయాలు తీసుకున్నట్లయితే కనుక బాగుంటుంది. అలాగే సహ ఉద్యోగస్తులతో స్నేహంగా మెలగడతారు. అలాగే మీలో ఉండే సీక్రెట్స్, బలహీనతలు మాత్రం ఎవరితోటి మాత్రం పంచుకోకండి. అవి మీకు రాబోయే రోజులు పెద్ద సమస్యలు అవుతాయి. అయితే ఇవన్నీ గోచార ఫలితాలు మాత్రమే.